ఇది చూడొచ్చు మనం కళ్ళు. ఎప్పుడు వస్తుంది కళ్ళు ఇది? ఎప్పుడు వస్తుంది కళ్ళు ఇది?
నిన్న వచ్చింది, రాత్రే నింపేసినాం, ఇప్పుడు అమ్ముతున్నాం అంతనే.
నిన్న వచ్చింది
ఓకే, ఏ నుంచి తీసుకొస్తారు ఇది?
ఆ ఊరి సంగతి తెలియదు మనకు. నేను నిన్న వచ్చిన ఈడికి, నేను ఇన్ని రోజు ఇంటికాడనే ఉన్నావు.
ఓకే ఓకే. ఇప్పుడు మొన్న కోడిపల్లి కాడ తాగి కల్తీ కళ్ళు అయిపోయింది.
తెలుసు నాకు, అది మొత్తం పేపర్కి ఇచ్చారు న్యూస్.
ఎందుకు అట్లా అయిందని? ఎట్లా అట్లా అయింది?
మనకి ఏం తెలియదు. ఆయన మాట్లాడు.
తెలియదు మనకి, అంత దెబ్బ ఐడియా లేదు మనకి. సార్కు తెలియదు అది మనకి ఎట్లయింది లే, అది మనకు తెలియదు, మనం అమ్ముతాం, సార్కు తెలియదు అది కూకట్పల్లి ఎట్లయింది అనేది మనకు తెలియదు.
ఒక్క నిమిషం ఆగు, ఆగు.
అంతవరకు మనకు తెలిసి దాని ఇంప్రెషన్ ఏమైంది ఏం జరిగింది అనేది మనకు తెలియదు. ఎందుకంటే వచ్చేటందుకు మనకి సాఫ్గా మందు లేని కళ్ళు పెడుతున్నాం అంతే, నీరు కళ్ళు పెడుతున్నాం అంతే.
ఏ నుంచి తీసుకొస్తారు ఇది?
అదే మనకు ఐడియా లేదు, సారుకు తెలుసు, సారుకు తెలుసు అది ఎక్కడ వస్తుంది ఎక్కడికి వెళ్ళి వస్తుంది అనేది సార్.
మీరు
మనం ఇక్కడనే ఉంటాం,
ఇక్కడనే ఉంటారా? ఆహా.
ఇక్కడే ఉంటాం.
ఎంత ఎన్ని రోజుకు ఎన్ని సీసాలు అమ్ముతారు?
ఏం ఎన్ని పోతాయి మనం, గిరాకీ లేదు, గిరాకీ లేక 2 పెట్టెలు 3 పెట్టెలు అంతే. జన 45
ఎంత సీసా? ఎంత? 45? ఇప్పుడు ఎన్ని రోజులు ఉంటుంది ఈ సీసా? ఎన్ని రోజులు ఉంటుంది ఇది?
ఎన్ని రోజులు రోజులు ఏమీ లేకుండా రోజుల దాకా ఉంటుంది.
ఆ? ఆ.
అప్పుడప్పుడే కలుపుతాం, తాగేస్తాం, రోజుల దాకా పెట్టాం. ఎక్క నింపనీకి లేకుండా అవకాశం లేకుండా
అంటే ఒక లోడ్ వస్తే ఎన్ని రోజులు ఉంటుంది మొత్తం?
నైట్ కలిపేస్తాము, ఇచ్చేస్తాం. చక్కెర వేసి చెట్టుకళ్ళు వస్తుంది, చక్కెర వేస్తాం, నీరు కళ్ళు చేసి అమ్మేస్తాం అంతే.
ఇప్పుడు గట్ల కాదని అనేది, ఇప్పుడు చెట్లు తక్కువ ఉన్నాయి, ఇంతమందికి ఎట్లా సరిపోతుందని అడుగుతున్నాను నేను.
వాళ్ళు చెట్లు తక్కువ ఉన్నా వాళ్ళు అన్ని రోజుల నుంచి అన్నీ కడతారు కదా, అవి ఎక్కడెక్కడ వాళ్ళు చేసుకొని ఒక డ్రమ్ము తీసుకొని వస్తారు, చెట్టుకళ్ళు డ్రమ్ము చేస్తారు, అందులో మేము కొద్దిగా చక్కెర వేసి నింపేసేస్తాం.
ఇప్పుడు మీ దగ్గర నుంచి వస్తా మీకు తెలియదా?
ఐడియా లేదు, ఐడియా లేదు, ఐడియా లేదు సార్ మనం.
ఓకే. ఇది చూడొచ్చు, ఇగో కళ్ళు, కళ్ళు వాసన అయితే వస్తుంది మరి, కళ్ళు వాసన అయితే వస్తుంది. చెప్పా నువ్వు?
నా పేరు నరసింహ సార్. నేను ఎల్బీనగర్లో ఉంటా.
ఎల్బీనగర్లో ఉంటావు.
కిరాయి ఇల్లే.
ఏం పని చేస్తావు?
ఇదే అమ్ముతుంటా అప్పుడప్పుడు, తీసి వాడుకో చేసుకోమంట.
నువ్వు ఎంత తాగుతావు రోజు?
ఇంత ఒక సీసా లేవు లేదు అంతే, అంతవరకు. లేవు మా మనుషులు తాత మా భార్య.
ఇప్పుడు అది ఇట్లా ఎందుకు కల్తీ కల్లు తాగి అట్లా ఎందుకు అది ఎందుకు అయిందంటావు అట్లా?
ఎందుకంటే అవి ఆడు అవి తాగుతారు సార్, ఒకటి కాదు నేను చెప్పేది, నేను బరబ్బరి నా మాట వింటే. ఆడు అవి తాగితే ఇది దీని మీద బద్దం ఎత్తే రాదు, పని చేయదు, దమా పని చేయక అక్కడ పోయి ఆడు పోతాడు.
చెప్పండి.
ఆడొచ్చి దీని మీద బద్దం ఎత్తారు.
అచ్చా, ఓకే.
నేను బలబద్దం చేస్తారు, మీరు ఏమని అనుకోదు. ఆడు ఐదు వరకు అది పడతారు. ఎవరైనా మంచి మంచి మనవాళ్ళు పడుతున్నారు పనికి. నేను చెప్తున్నాను మళ్ళీ కూడా చెప్తున్నాను సార్, చెప్పేం ఏం పొరపట్లేదు.
ఓకే.
ఈ అది దావద్దు అంటే ఇంటలేరు, అది అయిపోతుంది. ఇంకా ఇది ఎక్కడి నుంచి సార్?
చూపి ఒకసారి ఇలా.
లోపల గోదాం తానే పోయిన సెట్, తానే పోయిన సెట్ కూడా ఇప్పుడే గంట సేపు పోయి కూడా ఉండే, నిన్నప్పుడు రాలేదు, ఉండే అంత కాదు కదా, ఉండే ఇది రాలేదు.
తాళం వేసిండా? చూడొచ్చు. అంటే వీళ్ళు కల్తీ కళ్ళు అంటే కళ్ళు తాగినా కూడా మళ్ళీ వీళ్ళు వెళ్ళి రెడ్ తాగడము.
ఆదాయకి దీని బద్దమెత్తారు కానీ బద్దమతి కళ్ళ మీద నేను ఉన్నమాట చెప్తున్నా, 60 పీసీ 40 పీసీ కళ్ళు అంత నేను నాకేం రాదు అనపడే కానీ అదే దాయి ఇది మీద బద్దమెత్తి ఏం కాదు సార్, దాన్ని మేము ఏం చేయలేము.
ఏం లేదు లేదు.
చెప్తాం ఒకసారి ఉండు సార్, మా సార్ పట్టించుకుంటే
మరి వాళ్ళు ఏమన్నా కలిపి ఉండొచ్చా మరి?
వాసన ఆడ ఈడికి వస్తారు మళ్ళీ, అక్కడ దూప ఆరక దీనికి వస్తారు, ఈ దూప ఆర్పేస్తారు.
అవునవునవును.
అదే సార్ ఉన్నమాట చెప్తున్నా, దాసిన ఏం మీ చదువుకున్న లేకపోతే ఏం అనపడే కానీ దీన్ని ఇది చేస్తారు.
అవునవునవును.
అలానే అంతే ఉంటుంది సార్.
అదే అదే అదే. ఏంది ఎప్పుడు తాగుతారు? ఎప్పటి నుంచి తాగుతారు మీరు ఇక్కడ?
మేమా పోయిన నెలే 3, 4 3, 4 2, 3 ఏళ్ళ నుంచి తాగుతాం.
ఏం పని చేస్తారు?
మేమా మోటు పని చేస్తాం.
ఓకే. ఎంత వస్తాయి రోజు?
రోజా వస్తాయి ఒక 200.
రోజు 200. ఎంతమంది పిల్లలు?
నలుగురు.
నలుగురు. మరి ఇప్పుడు రోజు 100 50 రూపాయలు 100 రూపాయలు ఈడే పెడతారా?
అంటే 100 నాడు వస్తాయి, ఓనాడు రావు. ఓనాడు 200-300 వస్తాయి, 400 వస్తాయి. రోజు ఎందుకు వస్తాయి? ఎప్పుడో ఒకసారి.
మరి కళ్ళు మంచిగా ఉంటుంది ఇక్కడ?
మంచిగానే ఉంటుంది, గట్లనే ఉంటుంది. కానీ మందు ఇట్లా ఏముండదు. మందు ఉండదు మాకేం. మేము కూడా ఒక సీసానే తాగుతాం బిడ్డ, ఎక్కువ తాగం.
ఓకే.
మాకు మందు విందు ఏం అలవాట్లేదు. అది
మందు తాగరు అయితే ఇక.
తాగం మందు. కళ్ళే ఎప్పుడన్నా దూపు అయితే.
కళ్ళు తాగకపోతే ఏమవుతుంది?
ఏమవుతుంది?
ఇట్లా ఈ చేతులు ఇట్లా ఇట్లా అయిపోతాయి, ఇటు ఇటు ఇట్లా ఇటు ఇట్లా వస్తుంది, ఫిట్స్ వచ్చింది. ఇంకా ఇంత అది మందు లేకున్నా ఉన్నా లేకున్నా తాగుతాం అంతే. నీళ్ళు పాలు తాగుతాం, కోటరు గిట్ట తాగాం అంతే బా. మాకు కోటరు గిట్ట అలవాటు లేదు. ఒక సీసా తాగుతాం, వెళ్ళిపోతాం మా ఇంటికి, మేము వెళ్ళిపోతాం అంతే బా.
ఏం పని చేస్తావు నువ్వు?
నేనా ఇండ్ల పని పోతా బా.
ఎంత వస్తాయి నీకెంత వస్తాయి రోజు?
ఏం ఇస్తారు, ఒక ఇంట్లో ఒక 500 600 అట్లా ఇస్తారా బా అంతే. ఇంత పింఛన్ వస్తుంది అంతే.
పింఛన్ వస్తుందా?
వస్తుంది. నా మొగుడు లేడు. ఒక సీసా తాగుతాం, వెళ్ళిపోతాం అబ్బా అంతే.
మరి తాగితే మరి భయం అవుతలేదా మీకు?
మాకేం భయం అవుతలేదు నాయన. తాగకుంటే కాలు చేతులు వణికిపోతాయి, దానికి తాగుతున్నాం నాయన. ఇంకా అంతకన్నా మించి మేమేం చెప్పలేము అంతే.
అప్పుడు మరి చనిపోయారు మొన్న 9 మంది దాకా చనిపోయారు, 40 మందికి ఇట్లా ఎఫెక్ట్ అయింది.
అదే తెలియదు.
అట్లాంటివి చూసినప్పుడు భయం అయ్యేదా మీకు?
మాకేం భయం అవుతలేదు నాయన. తాగుదాము, నీళ్ళు పాలు తాగుదామని ఉత్త నీళ్ళైనా కలిపి అబ్బా అని అంటున్నాం అంతే. గవన్కి ఏడుకుంటున్నాం. ఉత్త నీళ్ళైనా ఈయనైనా మేము దవాఖానలకు ఎన్ని పైసలు పెట్టినా చక్కగా అవుతలేవు. ఇంకా ఇంత తాగితే కూర్చుంటాం అంతే నాయన. ఇంకా మేము లేదు, మేము
ఇప్పుడు మరి ఇట్లాంటి కాంపౌండ్లు ఉండాల్సిందేనా?
వండవలసిందే నాయన, లేకుంటే బతకలేము. అందులో ఏదో ఒకటి మిస్టేక్ అయింది నాయన, ఏదో ఒకటి మిస్టేక్ కావచ్చు. ఈడైతే ఏం కాలే, 2 రూపాయలు 3 రూపాయల కల్లా అప్పుడు నుంచి తాగుతున్నాం, మాకైతే ఏం కాలే ఇంతవరకు. మేము నీళ్ళు పాలు తాగుతున్నాం నాయన, మాకు ఏమి ఇబ్బంది లేదు.
గదే గదే.
లేదు తాగకుంటే ఈ చేతులన్నీ గిట్లు వచ్చేస్తుంది గంతే.
మరి వాళ్ళకి ఎందుకు అట్లా అయింది అనుకుంటారు మీరు?
ఏమో ఏమో ఏం కల్తీ అయిందో నాన్న చెప్పలేము దానికి. మేము ఏ దుకాణంలో ఏం కల్తీ అయిందో చెప్పలేము, మాకైతే ఏం కాలే. నీళ్ళు పాలు తాగుతున్నాం.
ఇప్పుడు తాగాల్సిందే అంటావు రోజు ఇక.
రోజు తాగకుంటే మేము బతకలేము నాన్న, బతకలేము. తాగకుంటే మేము పిచ్చి అవుతాం అంతే నాయన.
మందు తాగుతావా? ఏ మందు?
మందు తాగం నాన్న, మందు తాగం.
మందు తాగవు.
ఈ కళ్ళు ఒకటి, కళ్ళు ఒకటి మాకు వచ్చేది ఎంతో మేము కోటరు తాగలేము నాన్న అంతే.
కళ్ళు ఒకటే.
మేము కళ్ళు అయితే తాగుతాం, బరాబర్ తాగుతాం గంతే. కళ్ళు లేకుంటే గిట్ల అయిపోతాం, నేనైతే నిజంగా అయిపోతా. ఏ టైంకి ఏ దవాఖాన వేసినా
ఎందుకు మరి కళ్ళుకి అట్లా అలవాటు అయ్యి అట్లా అవుతుందా, లేకపోతే నీకు అట్లా ఉన్నదా?
నాకు నేను ఆపరేషన్ చేపించుకున్న, పెద్ద ఆపరేషన్ చేపించుకుంటే కూడా లాక్డౌన్లో కూడా నేను ఆపరేషన్ చేపించుకున్నా, నా కళ్ళే వచ్చింది డాక్టర్. అయితే నేను లేచిన, నేను నాకు గ్లూకోజ్లు కూడా వెళ్ళలేవు, నాకు కళ్ళే మేలు. నేను కోటర్ గిటర్ తాగం, నాకు అది చెప్తున్నా. మాకేం ప్రాబ్లం లేదు ఈడ. అది మందు లేని కళ్ళే ఇస్తున్నాడు, అదే తాగుతున్నాము, వెళ్ళిపోతున్నాం అంతే నాయన.
అదే అదే
ఇంకంతకు మించి మేమేం చెప్పలేము అంతే నాన్న.
అదే అదే అదే.
సరే.
Aadab Hyderabad, Aadab TV.
Aadab Hyderabad, okay.
ఏంది అంతా అంటే వచ్చిర్రు ఏంది కానీ అన్ని కంపెనీలు తీసుకుంటుర్రా ఏంది అసలు?
ఇదే మొన్న కల్తీ కల్లు కాదు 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 అట్లా కాదు కానీ కల్తీ స్టోరీ లాగా ఇప్పుడు ఎప్పటి నుంచి అమ్ముతుర్రు, మరి వీళ్ళు తాగుతుర్రు కదా, మరి వీళ్ళకి ఏమవుతుంది?
స్టోరీ తీసుకుంటుర్రా ఎట్లా?
అటు సైడ్ మొన్న కల్తీ కల్లు తాగి మొన్న చనిపోయారు కదా.
తెలుసు తెలుసు, మేము కూడా రిపోర్టింగ్ చేసినాము. అంటే మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీరు అసలు ఏందని? సరే మీరు
ఇక్కడనే హైదరాబాద్ హబ్సిగూడ.
కూడా
ఉమ్, ఉమ్, ఉమ్.
సరే, అంటే వేరే కంపెనీలు కూడా చాలా ఉన్నాయి కదా, మేము పొలిటికల్గా ఉంటాము, మా దగ్గరికి రావడం చాలా ఇబ్బంది కదా.
ఓకే. ఆ, ఆ, ఆ.
ఇప్పుడు మేము పొలిటికల్ ఉంటాము, మాకు
మేము వీళ్ళని అడుగుతూ ఉన్నాం ఎట్లున్నది కళ్ళు అంతే అని, ఎట్లా మెయింటైన్ చేస్తున్నారని.
అంతేనా? సరే సరే,
మేము నెగిటివ్ చేయట్లేదే, నెగిటివ్ చేయట్లేదు, జస్ట్ వీళ్ళని అడుగుతున్నాం కస్టమర్లని.
తర్వాత రైట్ రైట్, ఓకే నాన్న. ఏ పేరు నీ పేరు?
రాజు రాజు.
రాజ్. సరే,
ఎట్లున్నాయి మరి ఇప్పుడు అన్ని కాంపౌండ్లు ఎట్లున్నాయని తిరుగుతూ ఉన్నాం.
Okay okay right.
ఉమ్, ఉమ్, ఉమ్. సరే సరే. ఆ,
18-20 ఏళ్ళ నుంచి తాగుతా ఇదే కటకింది కంపౌండ్లో.
ఆ,
కళ్ళు అయితే బాగుంది, ఇప్పటిదాకా మాకేం డోకా కాలే కళ్ళు గురించి.
ఆ, ఆ,
మంచి కళ్ళే, టోకన్లు ఇస్తారు, అవి కలుపుకొని తాగితే మంచిగానే ఉంటాం.
ఆ, ఆ. ఐపు కలుపుకొని తాగుతారా కళ్ళలా?
కళ్ళులో టోకన్లు ఇస్తారు సగాలు, అవి కలుపుకొని తాగితే మంచిగానే ఉంటుంది,
ఆ, ఆ,
మంచిగానే ఉంటుంది, ఆగు మంచిగానే ఉంటుంది. మేము బి మంచిగా ఉంటాం అంతే, ఏం పరిశాన్ అయ్యేది ఏం లేదు, బస్ అంతే.
ఆ, ఆ. ఇప్పుడు నువ్వు రోజుకి ఎంత వస్తాయి నీకు పైసలు?
నాకు చూడనా పని పోతే 500 రూపాయలు, పని పోకపోతే ఇక కాముషం 100 రూపాయలు తీసుకొని వస్తా, ఇక్కడ ఖర్చు పెడతా.
ఆ, ఆ,
ఇప్పుడు ఆ ఖర్చుకు బి పైసలు లేవు. ఈ 5 రూపాయలు అన్నం 5 5 10 రూపాయలు కావాలి.
ఆ, ఆ,
ఇక్కడ శివగంగ థియేటర్ ఎదురుగా 5 రూపాయలు అన్నం తిన్నీకనే పోతున్నాము.
ఆ, ఆ. పెళ్ళి అయిందా నీకు? పెళ్ళి అయిందా?
ఆ పెళ్ళి అయింది.
ఎంతమంది పిల్లలు?
నాకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డే.
మరి నువ్వు ఇప్పుడు నీకు రోజు 500 వస్తే నువ్వు 100 రూపాయలు కళ్ళు పెడితే మరి ఇంట్లో ఏమి ఇస్తావే నువ్వు? ఏం సరిపోతాయి?
ఇంట్లకు ఇంటి కిరాయిలు ఇచ్చేస్తున్నాగా,
ఆ,
ఇంటి కిరాయిలు 2 ఇండ్లు సంపాదించిన.
ఆ,
నా భార్య ఆ ఇంటి కిరాయి డబుల్ బెడ్రూమ్ అమ్మేసింది, ఆ పైసా బ్యాంకులో వేసుకుంది.
ఆ,
చేసుకో, నా రూపాయి అడగకాడ శంషాబాద్లో జాగా అమ్మినప్పుడు నీ అయ్యకు బి ఇయ్యరు, చెప్తోని చెప్తోని కొట్టి తోలిస్తారు.
ఆ. ఇప్పుడు నువ్వు కళ్ళు ఈడ తాగుతున్నావు కదా రోజు, మరి ఇప్పుడు మొన్న కూకట్పల్లిలో కళ్ళు తాగి కొంతమంది చచ్చిపోయారు తెలుసా?
ఆవు అది నాకు తెలిసింది విషయం, తెలిసింది.
తెలిసిందా? మరి నువ్వు ఇప్పుడు కళ్ళు ఈడ మరి మంచి ఆ!
మళ్ళా ఇక్కడ చందాన్గుట్ట దాటుతావా? చందాన్గుట్ట దాటినాకలా ఓ కంపౌండ్ ఉంది లెఫ్ట్ సైడ్లో మెయిన్ రోడ్కి.
ఆ! ఆ!
ఆడ కమ్సే కమ్ 200 మంది చచ్చిపోయారంట సిటీలో.
ఆ! మరి నీకు భయం అయితలేదా?
నాకెందుకు భయము, ఈడ మంచిగా ఉంటుందని ఈడికే వస్తాను నేను.
ఆ!
కాస్కర్ కట్టగింది కళ్ళే కావాలి నాకు.
ఇప్పుడు ఈడ చెట్లే దొరకవు నీకు. కళ్ళు ఏడ నుంచి వస్తుంది వీళ్ళకు?
అక్కడ
ఆ!
దూరంకేను ఊర్లకేను వస్తుంది. ఇప్పుడు వచ్చి బండి ఉన్నది, ఖాళీ చేస్తుర్రు, పైపులు పెట్టి లోపలి తీసుకుంటుర్రు, పైపుతో పోసిపోతాడు.
ఆ! ఆ!
అందులో పెద్ద సేటు వచ్చి ఎంత కలపాలి పౌడరు అంత కలిపేస్తాడు. వాళ్ళు కలిపేస్తారు. కలిపేసి టోకన్లు బయట పెడుతుండే, టోకన్లు బంద్ చేసుకుర్రు.
ఆ!
బంద్ అంట, కిరామోళ్ళు వచ్చి చూసిరంట బంద్. ఖాళీ శిలకు 50 రూపాయలు ఇస్తేనే శిలకు కళ్ళు ఇస్తుండు.
ఆ!
సరే అని గమ్మునుకున్నా.
ఆ!
బస్ ఈడైతే డోకబాజీ ఏం లేదు, మంచిగా ఉంది.
ఇప్పుడు కళ్ళు తీసుకొచ్చినాక అది అలా మళ్ళా కలుపుతారా?
మళ్ళా కలుపుకో, నీ ఇష్టం. ఆడ ఆల్రెడీ టోకన్లు ఉంటాయి సగాలు, ఒకటి కాదు రెండు తీసుకో.
ఆ! ఆ!
ఏడ ఊకున్నావు ఆడ కూర్చొని పోసుకొని తాగు, ఏమి ఇబ్బంది లేదు.
ఇప్పుడు ఇస్తుండా సగాలు?
ఆ!
ఇప్పుడు ఇస్తుండా?
నిన్న కిరామోళ్ళు వచ్చి చూసిరంట, బంద్ పెట్టిర్రు. అందుకే ఇప్పుడు టోకన్లు ఇస్తలేరు.
ఇప్పుడు నీకు కళ్ళు దొరకలే అనుకో, ఏమైతుంది నీకు కళ్ళు దొరకకపోతే?
కళ్ళు దొరకకపోతే ఏమవుతుందంటే కడుపు జర్ర బిగ్గర తాగుతా కదా, ఎగ్దమ్ దాకా బంద్ చేసుకుంటే కడుపు బిగ్గర, ఆకలి.
ఆ! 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 ఆ!
ఆ ఆకలి పోవాలంటే 5 రూపాయల డబ్బా తిందాప
ఆ!
గంతే, ఏం లేదు, పరేషాన్ అయ్యేది ఏం లేదు.
ఆ! పొద్దున సాయంత్రం తాగుతావా?
ఖాళీ పొద్దున్నే నాది ఈడ తాగేసి, ఇగో ఇప్పటి పూటనే తాగేసి కాముషి 5 రూపాయలు అన్నం తినేసి చక్కగా ఇంటితో పడతా, అంతే, మంచిగానే అవుతుంది.
ఆ! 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 మరి కిడ్నీలు, లివర్లు అన్నీ ఖరాబ్ అవుతున్నాయి కదా! మరి నీకు భయం అయితలేదా నీకు?
గుడ్, ఏది ఖరాబ్ కాలే.
ఆ!
అక్కడ చంద్రాయణగుట్ట అవతల మెయిన్ రోడ్కు పెద్ద రోడ్కు ఉన్నది ఒక కంపౌండ్, ఆడ ఈ చెంపపేట కళ్ళు తాగి 200 మంది చచ్చిపోయారు.
ఆ! ఇప్పుడు నువ్వే అంటున్నావు కాదే కళ్ళు దూరం నుంచి తీసుకొచ్చి అలా కలుపుతారు అని చెప్పేసి అని అంటున్నావు కదా!
అవి కలుపుతారన్నా, పెద్ద సేటు ఉంటాడు, తెల్లగడ్డం ఉంటుంది, ఆయన వేస్తాడు ఎంత వేయాలనో పౌడరు.
మళ్ళీ భయం అయితలేదా నీకు? ఆ!
కూరలకు అంతా పనుల్లోకి చెప్తారు, కొడతారు, కొట్టేసి సీసాలలో నింపేస్తారు సగాలు.
ఆ! ఆ!
శిలకేమో ఆల్రెడీ తప్కిలు కొట్టి ఉంటాయి.
సగాలు కూడా ఇస్తారు సార్.
ఆగు తప్కిలు కొట్టి ఉంటాయి, దానికి ఏమి ఇబ్బంది లేదు. ఇప్పుడు కాదు, నేను కమ్సే కమ్ 25 26 సంవత్సరాల నుండి తాగుతున్నా, నాకేం కాదు, మంచిగా ఉంది.
ఏం కాలేదంటావు. ఇప్పుడు ఉంచాలంటావా కళ్ళు కాంపౌండ్లు?
ఆ కళ్ళు కంపౌండ్ ఉంచవచ్చు, కానీ ఇది టోకన్లు బంద్ చేస్తే వేస్ట్ అవుతుంది. టోకన్లు ఇవ్వలేడు అనుకో వేస్ట్ చేయగా. చంపాపేట ఉంది, ఇక్కడ మల్లేశ్వరి ఉంది, పోస్ట్ ఆఫీస్ ఉంది. మళ్ళీ పోస్ట్ ఆఫీస్ కింద పోస్ట్ ఆఫీస్ దాటినాక ఆడ ఒక కంపౌండ్ ఉంది, మంచిగానే ఉంటుంది ఆడవి. ఇదంతా ఈ సైడ్దే.
ఇప్పుడు కాదే, ఇప్పుడు నువ్వు దూరం చెట్లే దొరుకుతలేవు, ఇంతమంది కళ్ళు ఎట్లా సరిపోతుందని?
ఏమన్నా
బండి వస్తుందిగా, ఈడ బండి దించుతాడు, బండిలో డ్రమ్లో పైప్ వేస్తాడు,
మాట్లాడరా.
ఇప్పుడు ఊళ్ళలోనే కళ్ళు దొరుకుతలేదు.
పైప్ వేసి ఆ రూమ్లకు పట్టేస్తారు. పెద్ద కట్టెతో ఉంటుంది చూడు, అందులో పోసేస్తాడు. పోసేయంగానే సేటు ఏం చేస్తాడు, మందేస్తాడు. మందేసి ఏ కొట్టుర్రా అంటే వాళ్ళు మట్టలు తీసుకొని కొడతారు, కలుపుతారు. కలిపి అవి శిలకు నింపుకుంటారు. మా టోకంది ఇంకో టబ్లో కొడతారు.
మరి మీరు ఎట్లా తాగుతారా మరి? అది కళ్ళు కాదని మీకు తెలుసు మరి.
మంచిదే కళ్ళు, కళ్ళుకి ఏం కాలే ఇప్పటిదాకా. ఇక్కడ
కలుపుతారు కదా, మందు కలుపుతాడు కదా.
మందు కలుపుతుండు.
మేమంటే చల్లటి సార్.
ఇక ఏంటంటే లైట్గా కలపాలి.
ఒక సీసా వేసుకుంటే ఒక సీసాకే ఒక సీసా తాగినాం, సైలెంట్గా ఉన్నాం. ఎంత అన్నం తిండికే పోతుంది, అన్నం తిండికే పోతుంది ఇప్పుడు.
కళ్ళు కాంపౌండ్లు తీసేస్తే ఎట్లా మరి? తీసేయమంటారా?
ఏమో సార్, అది మేము ఎప్పుడు కళ్ళు తాగాలి, నేను తాగా కళ్ళు.
తీసేయాలన్నా అంటే తీసేస్తేనే ఇంకా బెస్ట్, తీసేయవలసిందే.
తీసేయాలా?
ఈ కళ్ళు నేను ఊరికే తాగా, ఎప్పుడన్నా ఒకసారి తాగుతా అంతే సార్.
ఇది ఒక్క కంపౌండ్ లేదురా పోయి, ఈ సేట్కే 5 కంపౌండ్లు అయినాయి.
అరే నేను చెప్తున్నా అన్న,
పెద్ద సేటు చచ్చిపోయిండు.
నేను చెప్తున్నా
అయితే ఈడ 50 రూపాయలు అమ్ముతారు, వేరే కాడ ఎంత అమ్ముతారు?
వేరే కాడ 45 రూపాయలు మల్లేశ్పల్లి, పోస్ట్ ఆఫీస్ కాడ 45, దాని డౌన్లో 45. ఈడొక్కడే 5 రూపాయలు ఎక్కువ తీసుకుంటుండు. తీసుకుంటే తీసుకొని 5 రూపాయలు ఆ టోకన్లు ఇస్తుండు కాబట్టి చేలో అందులో అడ్జస్ట్మెంట్ అవుతుంది, వాళ్ళకి ఏమి ఇబ్బంది లేదు,
ఇప్పుడు టోకన్లు
ఇప్పుడు కళ్ళు తాగాల్సిందంటే రోజుగా తప్పకుండా.
తాగొచ్చు, ఏం కాదు. టోకన్లు ఇవ్వలేడు అనుకో వీడికి రావద్దు, తాగొద్దు. ఏమన్నా కలిపిస్తే, మందు ఎక్కువ కలిపేస్తే ఏం చేస్తావు?
అది చెప్తున్నా కుల్లా కథం తాగొద్దు. వేరే కంపౌండ్ లేవా? సిటీలో ఎన్ని కంపౌండ్ లేవు? అక్కడ పోయి తాగు, ఏడ మంచిగా ఉంటాడు
అయితే ఏడ ఎక్కువ కలిపితే వేరే కాడ పోయి తాగాలంటావు అంతే ఇక.
అంతే. ఇక్కడ ఎక్కువ జర్రబి మనకు డిఫరెన్స్ అయింది అనుకో, వేరే కంపౌండ్ చూసుకోవాలి, వేరే తోవ.
నమస్తే బాబాయ్, ఏం పని చేస్తావు?
నమస్తే. మాది బిజినెస్ ఉంది మాది అంబర్పేట.
బిజినెస్ ఉన్నదా? ఇప్పుడు మొన్న కళ్ళు కొంతమంది తాగి కూకట్పల్లిలో చనిపోవడం జరిగింది. ఒక 40 మందిలో ఎఫెక్ట్ అయితే 9 మంది చనిపోయారు.
అచ్చా అచ్చా.
మరి ఇప్పుడు కళ్ళు మంచిగా పోతుర్రా?
కళ్ళు అయితే మంచిగా ఉంది, సాఫ్ కళ్ళు ఉంది. సాఫ్ కళ్ళు, మేము మందు కళ్ళు తాగం, మేము మాకు అలవాటు లేదు. సాఫ్ కళ్ళు తాగుతాం, వెళ్ళిపోతాం. టైం పాస్ కొంచెం, ఎందుకంటే హార్ట్ పని చేస్తాం కదా, కొంచెం హార్ట్ ఒక శిష్య తాగితే కడుపులో చల్ల పడుతుంది.
ఓకే.
సాఫ్ కళ్ళు తాగుతాం.
మరి ఎందుకు అట్లా కల్తీ కళ్ళు అయ్యి మరి వాళ్ళు ఎఫెక్ట్ అయింది అనుకో?
అది మనకు తెలియదు, కల్తీ కళ్ళు సంగతి మనకు తెలియదు అన్న. కల్తీ ఎవరు తాగుతాడో, మందు కళ్ళు ఎవరు తాగుతాడో మనకు తెలియదు. మనం మోం కూడా అనలా. కొంచెం కాలే హార్డ్ పని చేస్తాం కాబట్టి కొంచెం సాఫ్ కళ్ళు తాగితే నిద్ర పడుతుంది. బస్ సాఫ్ కళ్ళు తాగుతాం మనం.
ఇప్పుడు ఎంత అమ్ముతారు ఈడ సీసా?
ఒక శీషా 45 ఉన్నది, 45.
ఇప్పుడు గట్ల కాదే, ఇప్పుడు ఊళ్ళలోనే కళ్ళు దొరుకుతలేదు.
ఆవు
ఇప్పుడు ఏ నుంచి చేస్తారు మరి వీళ్ళు?
ఇక అది మనకు తెలియదు, వాళ్ళు ఏం తెస్తుండ్రో ఎక్కడి నుంచి తెస్తున్నారో మనకు తెలియదు. గత 12 సంవత్సరాలు 20 సంవత్సరాల నుంచి మనకు అలవాటైపోయింది. 20 సంవత్సరాల నుంచి మనకైతే రిఫెక్ట్ ఏం రాలే, ఏం రిఫెక్ట్ ఏం రాలే మనకు.
ఈ కళ్ళు
ఇక అది వేరే వాళ్ళు ఏం తాగుతారో ఏం కొంచెం అది ఇది రెండు కలిసి తాగే వరకు రిఫెక్ట్ అయిపోతుంది అన్నట్టు. కానీ మనం చెప్పొద్దు, అది మనకేం అవసరం లేదు.
చెప్పే పర్లేదు అరే.
మనం తాగేది మనం చెప్పేసేయాలి, మంది తాగేది మనం ఎట్లా చెప్తాం? అది
ఈడ ఈడ మరి న్యాచురల్ కల్లే పోతారా?
నేషనల్ కల్లే, సాప్ కల్లే.
గన్ని చెట్లు ఏడున్నాయి ఈడ?
ఇక అది మనకు తెలియదు. పెద్ద అంబర్పేట వాళ్ళు ఇక్కడి నుంచి బండి వస్తే చేస్తారు, వాళ్ళు పోతారు.
ఎప్పుడు వస్తాయి కళ్ళు?
అది మనకు తెలియదు, ఎన్ని గంటలకు వస్తుందో తెలియదు. మనం తాగి వెళ్ళిపోతాం బస్. సాప్ కళ్ళు తాగుతాం వెళ్ళిపోతాం మనం.
మీరు మంచి కళ్ళు అనుకుని తాగుతారు.
సాప్ కళ్ళు అనేది తాగుతున్నాం మనం. సాప్ కళ్ళు ఉంటుంది, తీయ ఉంటుంది జరా బస్, బెనిఫిట్ ఏముండదు అలా.
ఎంత ఎన్ని సీసాలు తాగుతావు రోజు?
రోజుకు 2 శీషాలు తాగుతాం.
2 సీసాలు. తాగకపోతే ఏమైతుంది?
తాగితే బెనిఫిట్ ఉంటుంది మనకు, నిద్ర పట్టది. హార్డ్ పని చేస్తాం కదా, తాగకపోతే నిద్ర పట్టది. ఎందుకంటే మనం హార్డ్ తాగలేము. కొరటలు గిటర్లు మనకేం అలవాటు లేవు, ఏది అలవాటు లేదు మనకు, ఏది అలవాటు లేదు.
అలవాట్లేదా? రెడ్ అలవాట్లేదు.
ఓన్లీ మనకు ఇది ఒక సాప్ కళ్ళు తాగుతాం. కళ్ళు ఆ నీళ్ళు కలపని ఏదైనా కలపని బస్ బెల్లం వేసి.
ఐదో కొన్ని కెమికల్ కలిపి తయారు చేస్తున్నారే, మీకు అర్థమైతే లేదు.
ఇక అది వాళ్ళు ఏం కెలిపిలేస్తున్నారో మనకైతే ఇచ్చేది సాప్ కళ్ళు ఇస్తాడు.
సాప్కలే.
ఎప్పుడైనా ఇప్పుడు 20 సంవత్సరాల నుంచి మీకు సాప్ కళ్ళే తాగుతాం, కల్తీ కళ్ళు మేము తాగం, మనకు అలవాటు లేదు కూడా.
ఇంతమందికి ఎట్లా సరిపోతుంది అని చెప్పాము.
అది ఇక అది మనం తెలియదు, మనం ఎట్లా చెప్తాం, మనకు ఏం అవసరం మనకు అవన్నీ చెప్పనీకి. అవునంట. మొత్తం బంద్ అయింది కదా ఇప్పుడు, మొత్తం బంద్ అయింది, వారం రోజులే బంద్ అయ్యి.
మరి చచ్చిపోతా ఉన్నారు. మీకు భయం అయితే లేదా?
నాకేం భయం కాదు నాకు. ఓన్లీ సాప్ కళ్ళు నీళ్ళ కళ్ళు, వాడు నీళ్ళు పోసి కొంచెం చక్కెర వేసి ఇస్తాడు అంతే.
అన్న
చక్కెర ఎత్తాడు అలా?
చక్కెర వేస్తాడు కొంచెం, చక్కెర తీయగా ఉంటుంది, కళ్ళు అయితే తీయగా ఉంటుంది.
మరి మీకు మీరే చెప్తారు చక్కెర ఎత్తారు అని, మళ్ళీ న్యాచురల్ కలర్ ఎట్లా అంటున్నావే?
తీయగా ఉంటుంది కదా. సాప్ కళ్ళు ఏమో సప్పగా ఉంటుంది, వాడు తెచ్చే కళ్ళు సప్పగా ఉంటుంది, ఇది తీయగా ఉంటుంది.
సరే చక్కెర ఎత్తే తీయగత్తుంది కాబట్టి.
ఇక చక్కెర వేసానే అంత అర్థం కదా అది.
ఎప్పుడో ఒకసారి బుద్ధి పుట్టినప్పుడు వచ్చి ఒక సీసా కళ్ళు తాగిపోతాం. మాకేం కాదు, మంచిగానే ఉంటుంది కళ్ళు.
ఎప్పటి నుంచి వస్తున్నారు ఇడికి?
మేమా వస్తున్నాం 2-3 ఏళ్ళ సంది.
ఇంకా మరి కళ్ళు చెట్లు తక్కువ ఉన్నాయి, ఇంతమంది ఎట్లా తయారు చేస్తున్నారనే క్వశ్చన్.
ఏమో మాకు ఎట్లా తయారు చేస్తున్నారో ఏమో కానీ మాకైతే ఏమైతే లేదు. ఇట్లా పని చేసుకుంటాం ఇళ్ళల్లో, పానం అలుస్తుంది, వస్తాం, ఒక సీసా తాగి వెళ్ళిపోతాం అంతే. మాకు ఇంతవరకు ఏ ప్రాబ్లం కాలే.
ఓకే.
నిద్ర వచ్చి పడిపోలేదు, కళ్ళు తిరిగి పడిపోలేదు. నీళ్ళు తాగినట్టే తాగుతున్నాం, పోతున్నాం, వస్తున్నాం అంతే.
గదే గదే గదే. ఊళ్ళలోనే దొరుకుతలేదు, మన ఊళ్ళలో అడుగుతానే లేదంటారు కళ్ళు, మరి ఈడెక్కడదా అని చెప్పేసి.
మరి మా ఊళ్ళో ఉంది కదా మరి పదరా, అటు కొంచెమే ఉంటుంది కళ్ళు.
ఏ ఊరు మీది?
ఇంకా వాళ్ళు ఏం కలుపుతారో ఏం చేస్తారో కానీ ఇంకా అదే కళ్ళు ఇదే నీళ్ళు పాలు తాగుతాం పోతాం. మేము ఎక్కడనే, మేము ఇక్కడనే ఉంటాం. 30 ఏళ్ళు అవుతుంది నేను హైదరాబాద్కి వచ్చి.
ఏమైంది కళ్ళు తాగకపోతే ఏమవుతుంది? మందు తాగరా మరి?
మేము తాగాం,
అలవాట్లేదా?
అలవాటు లేదు. దీనికైనా రోజు వస్తామా ఏంది? ఎప్పుడో ఎప్పుడో ఒకసారి వస్తాం.
ఎంత ఖర్చు పెడతారు రోజు కళ్ళకి?
ఎంత ఖర్చు పెడతాం? 40 రూపాయలు ఇస్తాం, ఒక సీసా తాగుతాం, పోతాం అంతే. ఏమో అడగాల. నేను 30 ఏళ్ళ సంది వస్తున్నా. ఏమో ఆ పని 4 ఇండ్లు పని చేసుకుంటాం. చేసి చేసి ఊరికే ఎంగిలి గిన్నెలు తోమి అన్నం తినబుద్ధి కాదు.
గదే గదే.
ఆ పని చేసి ఇట్టు వస్తాం, ఒక సీసా 40 రూపాయలు ఇస్తాం, అట్లా వసుకొని పోతాం మళ్ళీ అంతే. ఉన్నమాట చెప్తున్నాం కొడుక, మాకేమీ ప్రాబ్లం లేదు.
అదే అదే అదే.
ఇప్పటికైతే ఇన్ని ఏళ్ళ సంది ఇక్కడ ఏ ఇంట్లో ఈడనైతే ఏ ప్రాబ్లం లేదు,
గదే గదే. మంచిగా పోతే ఓకే. మరి ఇప్పుడు తాగాల, కళ్ళు తాగితే మంచిదే, కళ్ళు తాగితే మంచిదే.
మంచిగానే పోతాం. మరి మాకేం మందు బీరు అలవాటు లేదు.
గదే.
ఇంకా మాకు ఇక ఇక్కడికి వచ్చినాక ఏదో ఇక ఎప్పుడన్నా పని చేసుకుంటాం కాబట్టి ఎన్నడో ఒకనాడు వస్తాం. రోజు మాత్రం మనం పని ఇళ్ళలో పని చేసుకుని రోజు కళ్ళు పెడతాం పైసలు. ఎన్నడో ఒకనాడో 40 రూపాయలు ఇస్తాం, పోతే పాయ రెక్కల కష్టం అని తాగుతాం, వెళ్ళిపోతాం. మంచిగానే పోతాం, మళ్ళీ పని చేసుకుంటాం.
ఓకే. మరి తాగకపోతే ఏమవుతుంది మరి?
తాగకపోతే ఏమైంది అంటే మరి మాకు అలవాటు అయిన పానం 2-3 రోజుల కన్నా ఒకనాడు తాగాలనిపిస్తుంది.
<laughs>
మీరు మందు బీడీలు తాగి మీరు మానేస్తారా?
అంతేనా? <laughs>
మీకు పానం గుంజుతుంది కదా 2-3 రోజుల కన్నా కొడుక. నేను కోపం వద్దు నీకు కానీ.
ఏ పర్లేదు. ఆ! ఆ!